Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ఈ రోజు అయితే అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అన్ని మార్కెట్ల యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరుపతిలో చూసుకుంటే తిరుపతి ఇరవై ఏడు కేజీల బాక్సు మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే డెబ్బై రూపాయల ధర పెరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై రూపాయల ధర తగ్గింది. కలిగిరి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేట్, పది రూపాయలు పెరిగింది. కలకడ పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు టాప్ రేట్, నిన్న ధరలే వెళ్ళాయి. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేటు, పది రూపాయలు పెరిగింది. చింతామణి పద్నాలుగు కేజీ బాక్స్ నూట నలభై రూపాయలు టాప్ రేటు, పది రూపాయలు తగ్గింది. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు టాప్ రేటు, పది రూపాయలు తగ్గింది. నాసిక్ ఇరవై కేజీల బాక్స్ రెండు వందల టాప్ రేటు, ఇరవై రూపాయలు తగ్గింది. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు టాప్ రేట్, పది రూపాయలు పెరిగింది. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేట్, సేమ్ నిన్న ధరలే వెళ్ళాయి. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.